Good afternoon friends, welcome to our channel Ujwala studies. మరి ఈ రోజున మన టాపిక్ వచ్చేసి emergence of kingdoms and republic, సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావం. మరి ఈ రోజున ఫస్ట్ బిట్ వచ్చేసి హిమాలయాలకు దక్కన్ పీఠభూమికి మధ్య ప్రవహించే నదులు. ఆన్సర్ వచ్చేసి గంగా, యమున. మరి ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయాలకు అదేవిధంగా దక్షిణాన ఉన్నటువంటి దక్కన్ పీఠభూమికి రెండిటికి మధ్యలో మరి గంగా, యమున నదులు ప్రవహిస్తున్నాయి. మరి గంగా నది మైదానంలో నివసించే తెగలు. మరి ఆన్సర్ వచ్చేసి శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి. మరి ఈ తెగలనే జనాని, వారు స్థిరపడినటువంటి ప్రాంతాన్ని జనపదం అని అంటారు. గంగా, యమున ఈ రెండు నదుల వెంట ప్రజలు ఏ సంవత్సరంలో స్థిరపడ్డారు? క్రీస్తు శకం 2700 సంవత్సరాలు. మరి మహాజనపదాలు ఎన్ని? మరి మొత్తం మహాజనపదాలు వచ్చేసి మనకు 16. చూడండి, ఇవే 16 జనపదాలు మనకున్నటువంటి 16 జనపదాలు. కాంబోడియా, గాంధార, అదేవిధంగా కురు, హస్తినాపురం, మధుర, మత్స్య, ఉజ్జయిని, అస్మక, కోసల, వజ్జి, మల్ల, వత్స, కౌశాంబి, చేది, రాజగృహ, మగధ, వైశాలి, అదేవిధంగా అంగ. మరి ఇవన్నీ కూడా మనకున్నటువంటి 16 మహాజనపదాలు. ఏ మహాజనపదం దక్షిణ భారతదేశంలో కలదు? మరి ఏ మహాజనపదం కలదు దక్షిణ భారతదేశంలో? అస్మక. మనం ఒకసారి భారతదేశ పటాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే మనకు దక్షిణ భారతదేశం అంటే ఇదంతా కూడా. మరి దీంట్లోనే ఏది ఉంది దక్షిణ భారతదేశంలో? అస్మక ఉండడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పాకిస్తాన్లోని మహాజనపదాలు ఏవి? మరి పాకిస్తాన్ మనకు ఇక్కడ ఉంది. పాకిస్తాన్ ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మనకు కాంబోడియా అని ఉంది కదా, కాంబోజా, అదేవిధంగా ఇంకొకటి గాంధార. ఈ రెండు కూడా మనకు ఎక్కడ ఉన్నాయి అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి మహాజనపదాలు. అదేవిధంగా పాటలీపుత్రం ఉన్నటువంటి ప్రస్తుతం పేరు ఏమి? పాటలీపుత్రానికి ఏమని పేరు ఉంది? పాట్నా అని చెప్పేసి ఉండడం జరిగింది. మనం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. నెక్స్ట్, మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి మనకు గల ఆధారాలు ఏవి? మరి మనం మహాజనపదాల గురించి తెలుసుకోవాలంటే మనకున్నటువంటి ఆధారాలు రెండే. ఒకటి వచ్చేసి పురావస్తు శాస్త్రంలో ఉన్నటువంటి త్రవ్వకాలు, అదేవిధంగా పుస్తకాలు. మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి పురాతత్వ శాస్త్రవేత్తలు అన్వేషణ చేసినటువంటి ప్రాంతాలు. మరి ఏ ప్రాంతాల్లో అన్వేషణ చేశారు ఈ మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి అంటే ఒకటి హస్తినాపుర, అదేవిధంగా అంత్రంచికేర, అదేవిధంగా కోసాంబి, పాటలీపుత్ర. ఈ 4 ప్రాంతాలలో కూడా మనకి ఏం చేశారంటే మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి పురావస్తు శాస్త్రవేత్తలు కృషి చేయడం జరిగినది. మహాజనపద కాలంలో రాసిన పుస్తకాలు ఎవరిచే వ్రాయబడ్డాయి? మరి ఆ కాలంలో రాసిన పుస్తకాలన్నీ ఎవరిచే రాయబడ్డాయి? గ్రీకులు. మహాజనపదాల కాలంలో రచించబడిన గ్రంథాలు ఏవి? ఏవి? ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిగానికాయలు, అదేవిధంగా మధ్యమనికాయ, అదేవిధంగా హెరోడోటస్ చరిత్ర. మరి ఇవన్నీ కూడా మహాజనపద కాలంలో రచించబడినటువంటి గ్రంథాలు. మరి ఉపనిషత్తు, అసలు ఉపనిషత్తు అంటే అర్థమేమి? వచ్చి చేరువగా కూర్చోవడం. మరి వచ్చి చేరువగా కూర్చోవడాన్ని ఏమంటారు అంటే ఉపనిషత్తు అని అంటారు. వ్యవసాయం చేసే భూ యజమానులను ఏమని పిలిచేవారు ఆ కాలంలో? మరి ఇది చాలాసార్లు మనకు డిఎస్సి బిట్టు రావడం జరిగింది. మరి దీని యొక్క ఆన్సర్ వచ్చేసి గహపతి లేకపోతే గుహపతి. అంటే మహాజనపద కాలంలో వ్యవసాయం చేసేటువంటి భూ యజమానులను గహపతి లేదా గుహపతి అని పిలిచేటువంటి వారు. అదేవిధంగా భర్తుక. భర్తుక అంటే ఏమి? కూలీ ఇచ్చి పొలంలో లేదా ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళను ఆ కాలంలో భర్తుక అని పిలిచేవారు. మరి ఈ కాలంలో వ్యవసాయంలో వచ్చినటువంటి మార్పులు ఏమి అంటే ఒకటి ఇనుప నాగల్ని వినియోగము, అదేవిధంగా వరి నారు పోసే పద్ధతి. ఈ రెండు కూడా ఆ మహాజనపద కాలంలో వచ్చే వ్యవసాయంలో వచ్చినటువంటి మార్పులు. నెక్స్ట్, మహాజనపద కాలంలో కుండలు ఏ రంగులో ఉండేవి? మరి ఆ కాలంలో ఉండే కుండలన్నీ కూడా బూడిద రంగులో కానీ లేకపోతే ఎరుపు రంగులో కానీ ఉండేవి. అయితే ఒక ప్రత్యేకమైనటువంటి కుండలను ఏమని పిలిచేవారు అంటే పెయింటింగ్ గ్రేవేర్ అని పిలిచేవారు. మరి ఎక్కువగా ఈ పెయింటింగ్ గ్రేవేర్లు వేటిని తయారు చేసేవారు అంటే పళ్ళెములు కానీ లేకపోతే గిన్నెలను కానీ తయారు చేసేవారు. మహాజనపదాలను ఎవరు పరిపాలించేవారు? ఎవరు పరిపాలించేవారు? రాజు. మరి ఆ రాజు పంటను ఎన్ని భాగాలు చేసి మరి పన్నును వసూలు చేసేవాడు? దానిని ఏమంటారు? మరి ఆ రాజు ఏం చేసేవాడు? పండిన పంటలో పంటను 6 భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకు ఇచ్చేవారు. ఆ ఇచ్చినటువంటి ఆ భాగాన్ని ఏమని పిలుస్తారు అంటే బాగా అని అంటారు. అదేవిధంగా గణ. గణ అంటే అర్థమేమి? సమాన హోదా ఉన్నవారు అని అర్థం. మరి సంఘ లేకపోతే గణ అంటే అర్థమేమి అసలు? శాసనసభ అని అర్థం. గంగానదికి ఇరువైపులా విస్తరించిన బలమైన జనపదం ఏది? మరి ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గంగా నది ఉంది. ఈ గంగా నదికి ఇరువైపులా కూడా విస్తరించినటువంటి ఇది ఏ బాగా జనపదం ఏది అంటే మగధ. ఇది మగధ. మరి గంగా నదికి ఇరువైపులా విస్తరించినటువంటి బలమైన రాజ్యం ఏది అంటే మగధ. మరి ఈ మగధ రాజ్యంలో ఉన్నటువంటి దక్షిణ ప్రాంతంలో ఏ ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి అంటే ఇనుప ఖనిజాలు. మరి ఈ మగధను పరిపాలించినటువంటి మొదటి పాలకుడు ఎవరు అంటే బింబిసారుడు. ఎవరు? బింబిసారుడు. బింబిసారుని కుమారుని ఎవరు? అజాత శత్రువు. మహాపద్మనందుని కాలంలో మగధ ఎక్కడి నుండి ఎక్కడ వరకు వ్యాపించింది? మరి మగధ వచ్చేసి వాయువ్యం నుండి ఒడిస్సా వరకు మహాపద్మనందుడు పరిపాలన చేసే కాలంలో మగధ అంతవరకు విస్తరించింది. మరి మగధ రాజ్యాన్ని ఉత్తరంగా ఉన్న గణతంత్ర మహాజనపదం ఏది? మరి ఒకసారి మనము అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మగధ ఉంది. ఈ మగధకు ఉత్తరంగా ఉన్నటువంటి గణతంత్ర మహాజనపదం. మరి ఇక్కడ మనకు వైశాలి కూడా ఉంది, కానీ ఇక్కడ గణతంత్రము ఏది అంటే వజ్జి. ఏది? వజ్జి. మరి వజ్జి గణతంత్ర అసెంబ్లీలో ఎవరికి అనుమతి లేదు? మరి ఈ వజ్జి అసెంబ్లీలో ఎవరికి? మహిళలకు కానీ, బానిసలకు కానీ, సేవకులకు కానీ అనుమతి లేదు. గణరాజ్యాలను జయించిన రాజ్యవంశం ఏది అంటే గుప్త వంశము. మరి మాసిడోనియా పాలకుడు ఎవరు? అలెగ్జాండర్. మరి ఈ అలెగ్జాండర్ మన భారతదేశంలోని ఏ నదీ తీరం వరకు వచ్చాడు? ఆన్సర్ వచ్చేసి బియాస్. జైన మతాన్ని స్థాపించింది ఎవరు? మహావీరుడు. అదేవిధంగా బౌద్ధ మతాన్ని స్థాపించింది గౌతమ బుద్ధుడు. మరి ఈ గౌతమ బుద్ధుని అసలు పేరేమి? సిద్ధార్థుడు. తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో అభివృద్ధి చేయబడిన శిల్పకళ ఏది? మరి తక్షశిల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో అభివృద్ధి చేయబడిన శిల్పకళ ఏది? గాంధార శిల్పకళ. మరి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను టెక్స్ట్ బుక్స్ చదివి మరి డిఎస్సి వాళ్ళకు ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పేసి మరి స్వయంగా నేను ఈ బిట్స్ని తయారు చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోని చూసి మరి మాకు సబ్స్క్రైబ్ చేయాలని, అదేవిధంగా లైక్ చేయాలని, ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ పెరిగినట్లయితే ఇంకా నాకు ఉత్సాహం పెరిగి ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశము ఉంటుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్, ప్రపంచ విజేత కావాలని కోరుకున్న గ్రీస్ పాలకుడు ఎవరు? ఎవరు? అలెగ్జాండర్. బౌద్ధ వాగ్మయంలోని సుత్త పీఠికలో గల 5 నికాయలలో మరి మొదటి నికాయ ఏది? అదేవిధంగా రెండవ నికాయ ఏది? మరి మొదటి నికాయ వచ్చేసి దిఘానికాయ, అదేవిధంగా రెండవది వచ్చేసి మధ్యమ నికాయ. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక గిన్నె. దీన్ని ఏమంటున్నారు అంటే పెయింటెడ్ గ్రేవేర్ అని అనడం జరుగుతూ ఉంది. అంటే మహాజనపద కాలంలో మరి ఎక్కువగా వాళ్ళు ఈ పల్లెములు కానీ గిన్నెలు కానీ మరి బూడిద రంగులో కానీ లేకపోతే ఎరుపు రంగులో కానీ వాళ్ళు తయారు చేసుకునేటువంటి వాళ్ళు. మరి ఈ విధంగా పెయింటెడ్ వాళ్ళు వేసుకున్నటువంటి ఆ పళ్ళెములు, గిన్నెలను ఏమని పిలిచేవాళ్ళు అంటే పెయింటెడ్ గ్రేవేర్ అని పిలిచేవారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మరి వేటాడేవారు, సేకరణ చేసేవారు రాజుకు ఏ రూపంలో పన్నులు చెల్లించేవారు? మనకి ఇక్కడ 16 జనపదాలు ఉన్నాయి కదా. వజ్జ, కోసల, చేది, వత్స, మగధ, కాశీ, కురుపర్వాస్, గాంధార, కాంబోజ, అస్మక, పాంచాల, అవంతి, శూరసేన, మత్స్య, మల్ల, అంగ. మరి ఈ 16 మహాజనపదంలో ఆ కాలంలో వారు చెల్లించేటువంటి నాణెములు అన్నమాట. రాజుకు పన్నులు రూపంలో వసూలు ఇవ్వాలి కదా, వాటికి గాను ఈ నాణ్యాలను చెల్లించేటువంటి వారు. నెక్స్ట్ మనం చెప్పుకున్నాం కదా తక్షశిల చుట్టూ మరి ఎవరి యొక్క శిల్పకళ ఎక్కువగా అభివృద్ధి చెందడం జరిగింది అంటే ఎవరిది? గాంధార శిల్పకళ. మరి ఇది ఎవరి చేత ఎక్కువగా ప్రభావితం కావడం జరిగింది అంటే గ్రీకు. మనం ఇక్కడ చూస్తున్నటువంటి పిక్చర్లో వీటిని చూసుకున్నట్లయితే మరి గాంధార శిల్పకళలో బుద్ధుడు, అదేవిధంగా గాంధార శిల్పకళలో ప్రాచీన యుద్ధ సైనికుని యొక్క చిత్రం. మరి ఈ రెండు చిత్రాలు కూడా ఏ శిల్పకళలో ఉండడం జరిగింది అంటే గాంధార శిల్పకళ. ఏ ప్రాంతం చుట్టూ ఇది బాగా అభివృద్ధి చెందింది అంటే తక్షశిల. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ లెసన్లో మనకు డిఎస్సి పరంగా వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అన్నమాట. వీటన్నిటిని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి నేర్చుకున్నట్లయితే మీరు టెక్స్ట్ బుక్ చదవాల్సిన పని లేకుండా ప్రతి బిట్టుని కూడా మీకు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.